మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ Telugu స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
నందమూరి ఎన్టీఆర్ అంటేనే భారతీయత ఉట్టిపడేలా ఉంటుంది. తెలుగుదనం ప్రత్యక్షంగా కనిపిస్తుంది. Telugu జాతి ఉన్నంత వరకు ఆయన ఖ్యాతి ఉంటూనే ఉంటుంది. Telugu చిత్ర సినిమాకి ఎంతో గుర్తింపు తెచ్చిన ఎన్టీఆర్ జీవిత చరిత్రని ఆయన తనయుడు, హీరో, ఎమ్మెల్యే అయిన nandamuri balakrishna బయోపిక్ రూపంలో మన ముందుకొచ్చి అలరించారు. ఇప్పటికే విడుదలైన కథానాయకుడు అందర్నీ ఆకట్టుకుంది. నటీనటులు బాలకృష్ణ, విద్యాబాలన్, రానా, కళ్యాణ్ రామ్ తదితరులు. దర్శకత్వం క్రిష్, నిర్మాత బాలకృష్ణ, సంగీతం కీరవాణి. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ స్థాపించడంతో ఈ సినిమా మొదలవుతుంది. 2 రూపాయలకే కిలో బియ్యం పథకాన్ని ప్రకటిస్తారు. ఇంతలో ఎన్నికల ప్రణాళిక రావడంతో తెరపైకి చంద్రబాబు నాయుడుగా రానా పరిచయం అవుతారు. ఎన్నికల ప్రచారంలో ఎన్టీఆర్ ఎలక్ట్రిక్ షాక్కి గురవుతారు. ఆ తర్వాత ఇందిరాగాంధీ గారు తిరుపతి దర్శనం చేసుకునే సీన్ హైలైట్. చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ తరపున పోటీ చేసి ఓడిపోతారు. రాజకీయాలు వదిలేద్దాము అనుకుంటారు. ఇంతలో ఒంటరిగా పార్టీ పెట్టి గెలిచిన రామారావు గారు అల్లుణ్ణి పిలిచి సీటిస్తారు. రామారావు అమెరికాకు వెళ్లిన సమయంలో నాదెండ్ల ఇందిరాగాంధీని కలుస్తారు. వెంటనే రామారావుని రిజైన్ చేయమని ఆదేశిస్తారు. నాదెండ్ల ముఖ్యమంత్రి పదవి చేపడతారు. చైతన్య రథంతో మరోసారి అందరి గుర్తింపు సంపాదించి ముఖ్యమంత్రిగా మరోసారి గెలుస్తారు రామారావు గారు. చివరగా బసవతారకం మరణించడంతో ఈ సినిమా ముగుస్తుంది. నటీనటుల ప్రతిభ. ఈ సినిమాకి బాలకృష్ణ నటన ప్రాణం పోసింది. తండ్రి పాత్రలో లీనమై ఎంతో గొప్పగా నటించారు బాలయ్య. ఎన్టీఆర్ ఆహార్యంలో గాని, డైలాగ్ చెప్పడంలో గాని ఎన్టీఆర్లా అచ్చుగుద్దినట్లు చేశాడు. ఇక బసవ తారకమ్మగా విద్యాబాలన్ గొప్పగా నటించింది. ఏఎన్ఆర్గా సుమంత్ నటన చూస్తే మైండ్ బ్లాంక్ అవ్వాల్సిందే. కళ్యాణ్ రామ్ హరికృష్ణ పాత్రలో రానా నారా చంద్రబాబుగా అచ్చుగుద్దినట్టు సరిపోయారు. అంతేకాదు నటన పరంగా కూడా సెట్ అయ్యారు. టెక్నికల్గా ఎన్టీఆర్ జీవితంలోని భావోద్వేగ సన్నివేశాలకే దర్శకుడు క్రిష్ ప్రాధాన్యం ఇచ్చినట్టు కనిపిస్తుంది. తొలి భాగం రెండో భాగం అనే తేడా లేకుండా సాయి మాధవ్ బుర్రా తన మాటలకు మరింత పదును పెట్టాడు. జ్ఞాన్ శేఖర్ అందించిన సినిమాటోగ్రఫీ బాగుంది. లైటింగ్, కలర్ ప్యాటర్న్ తదితర అంశాలు బాగున్నాయి. అప్పటి వాతావరణాన్ని తెర మీదకు తీసుకువచ్చిన ఆర్ట్ విభాగం పనితీరు సూపర్ అని చెప్పవచ్చు. రామకృష్ణ ఎడిటింగ్, స్క్రిప్టింగ్ ఉంది. నిర్మాణ విలువలు ప్రతిష్టాత్మకమైన రీతిలో ఉన్నాయి. విశ్లేషణ.
రాజకీయ పార్టీ పెట్టిన క్రమంలో ఎన్టీఆర్ చేసే ప్రసంగాలు చాలా ఉద్వేగంగా తెరపైన కనిపించేలా ఉంటాయి. బసవ తారకంకు క్యాన్సర్ వ్యాధి సోకిన సమయంలో ఎన్టీఆర్ ఎమోషనల్గా గురి కావడం తొలి భాగానికి హైలైట్ అని చెప్పవచ్చు. నాదెండ్ల ఎపిసోడ్ ప్రారంభమైన తర్వాత చాలా సాగదీసినట్టు అనిపిస్తుంది. అంతేకాకుండా ఎన్టీఆర్ ట్రాక్ పక్కన పెట్టి చంద్రబాబు పాత్రను ఎలివేట్ చేశారనేది స్పష్టంగా కనిపిస్తుంది. Plus points: first half NTR Basavatarakam మధ్య emotional scenes, Sai Madhav Burra dialogues, cinematography. Minus points: NTR పాత్రపై కాకుండా చంద్రబాబుపై ఫోకస్ చేయడం, సెకండ్ హాఫ్ బయోపిక్ కంటే ఫ్యామిలీ సినిమాలాగే తెరకెక్కించారు. పాటలు బోటం లైన్. ఇది బయోపిక్ కంటే ఫ్యామిలీ సినిమా అని చెప్పొచ్చు. సన్నివేశాల్లో చంద్రబాబు నాయుడు బయోపిక్ ఏమో అని కూడా డౌట్ వస్తుంది. మొత్తానికి ఎన్టీఆర్ గురించి అభిమానులు తెలుసుకోవాలన్న కథను మాత్రం తెరకెక్కించలేదు. ఓవరాల్గా భావోద్వేగాలు, చరిత్ర పలికిన సత్యాలు కొన్ని తెర మీద సాక్షాత్కరిస్తాయి.
మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ Telugu స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.